ఈరోజు రంజాన్ మాసం. ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు, అభినందనలు. నేను అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యత్యాసం. నేనున్నప్పుడు రంజాన్ తోఫా ఇచ్చారు, జ్ఞాపకం ఉందా మీకు? ఒకటే ఆలోచించాను, ముస్లిం సోదరులు.
అందుకే
అందుకే తమ్ముళ్ళు,
ఈరోజు యువత ఏదైతే ముస్లిం సోదరి సోదరులందరికీ ఇక్కడుండే ప్రజలకు కూడా రంజాన్ తుఫా రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
ఈరోజు యువత.
అదే మాదిరిగా మీరు ఒకసారి చూస్తే నేనున్నప్పుడు ముస్లిం సోదరులకి న్యాయం చేయడం కోసం రంజాన్ తోఫా తీసుకొచ్చాను. ఇమాములకి మౌజములకి గౌరవ వేతనం ఇచ్చాను. మామూలుగా అయితే సంవత్సరానికి సంక్రాంతి రోజున కానుకిస్తే రంజాన్ తోఫా ఇచ్చిన ముస్లిం సోదరులకు కూడా మళ్ళీ సంక్రాంతి రోజున సంక్రాంతి కానుక ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఎప్పుడు కూడా ముస్లింల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఉర్దూ యూనివర్సిటీలు పెట్టాం, ఆజ్ హౌస్లు కట్టాం, సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాం, షాదీఖానాలు కట్టాం. ఒకటి కాదు, రెండు కాదు, నేను సవాలు విసిర విసురుతున్నా, జగన్మోహన్ రెడ్డి మైనారిటీకి ఒకే ఒక పని, ఒక్క రూపాయి ఖర్చు పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముస్లిం సోదరుల పవిత్రమైన మాసంలో గుండె పైన చేసుకుని అల్లా సాక్షిగా ఆలోచించండి, ఒక్క మసీదుకు ఆర్థిక సహాయం చేశాడా ఆలోచించండి. అది తెలుగుదేశం పార్టీ. అందుకే అందరినీ కోరుతున్నా, మళ్ళీ ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరూ ఎన్డీఏకి సపోర్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ బలపడాలి. మేమందరం కలిసి అటు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మీ రుణం తీర్చుకుంటామని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ చేయడం కోసమే ఈరోజు నేను ఒక సూపర్ సిక్స్తో మీ ముందుకు వస్తున్నాం. మీ జీవితాల్లో మార్పు తేబోయేది ఈ సూపర్ సిక్స్. మీరు ఊహించిన విధంగా ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి, సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పోలవరం పూర్తి చేస్తే, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తే, నదులు అనుసంధానం చేస్తే, మా రైతులు పంటలు పండిస్తే, వాణిజ్య పంటలు పండిస్తే, పది రూపాయలు ఎక్కువ సంపాదిస్తే, పన్నులు కడితే అది సంపద. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అమరావతి వస్తే, అమరావతి వల్ల పరిశ్రమలు వస్తే, విద్యా కేంద్రాలు వస్తే, అక్కడ అభివృద్ధి జరిగిన తర్వాత ఉపాధి వస్తుంది, అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. అది అభివృద్ధి, అది సంపద సృష్టించే విధానం, అది ప్రభుత్వానికి ఆదాయం, అప్పుడే ఈ పేదవాళ్ళ సంక్షేమం. ఒక కాలేజ్ వస్తే, ఒక పరిశ్రమ వస్తే, ఒక ఇండస్ట్రీ వస్తే, ఒక రోడ్డు వస్తే అభివృద్ధి, దానివల్ల ఉపాధి వస్తుంది, ఆదాయం వస్తుంది. పరిశ్రమల పాలదోలితే కాదు, ఇక్కడ నేను పట్టెసీమ తీసుకొచ్చాను, శ్రీశైలం నీళ్లు పొదుపు చేశాను, కరువు జిల్లా అనంతపూర్కు నీళ్లు ఇచ్చాను, గొల్లపల్లి రిజర్వాయర్ పూర్తి చేశాను, రిజర్వాయర్ నింపాను. ఎక్కడో సౌత్ కొరియాలో ఉండి కియా మోటార్ వచ్చి అక్కడ ఇండస్ట్రీ పెట్టారు. పన్నెండు లక్షల కార్లు ప్రపంచం అంతా తిరుగుతున్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన విధానం. దీనిపైన వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది, పిల్లలకు ఉద్యోగాలు వచ్చాయి, అక్కడ భూముల విలువ పెరిగింది, ప్రతి ఒక్కరు కొనుగోలు శక్తి పెరిగింది. అది నా విధానం. అక్కడుండే ఇండస్ట్రీస్ని పారగొడితే, తిరుపతిలో అమర్ రాజా బ్యాటరీస్ని ఇష్టానుసారంగా వేధిస్తే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ పెట్టమని పారిపోయే పరిస్థితికి వచ్చి తెలంగాణలో పెట్టే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను యువతను అడుగుతున్నా, తమ్ముళ్ళు, మీ భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళా తెలుగుదేశం పార్టీ రావాలి. మీ వల్లనే ఆదాయం పెరుగుతుంది, సంపద వస్తుంది. ఆ ఆదాయాన్ని